Welcome to V Power News. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
కర్నూలు జిల్లా అధ్యక్షురాలిగా ఆదిగుడిసె కృష్ణమ్మను టిడిపి హైకమాండ్ నియమించింది. అనంతరం విలేకరుల సమావేశంలో ఆదిగుడిసె కృష్ణమ్మ మాట్లాడుతూ, నాకు పదవి ఇచ్చినందుకు నారా చంద్రబాబు నాయుడుకి అలాగే నారా లోకేష్కు ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి మీనాక్షి నాయుడు తిక్కారెడ్డి, బిటి నాయుడులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నమన్న ఆదిగుడిసె కృష్ణమ్మ, నా మీద నమ్మకం ఉంచి నాకు ఈ బాధ్యతను అప్పజెప్పిన నారా చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో టిడిపి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సినిమా మొదలవబోతుంది. ఎన్నికల ముందలేమో పెద్ద పెద్ద మాటలు చెప్పాడు, మద్యపాన నిషేధం అన్నాడు. ఏమైందమ్మా? ఊరుకూరికి ఒక జగనన్న కల్తీ బ్రాండ్. ఆలోచించాల్సిన అవసరం వచ్చింది. మన రాముడు లాంటి చంద్రన్న కావాలా, లేదంటే రాక్షసుడు లాంటి జగన్ రెడ్డి కావాలని ఒక్కసారి ప్రజలు ఆలోచించాలా?
ఈరోజు కర్నూలు పార్లమెంటు అధ్యక్షురాలుగా నాకు పదవి ఇచ్చినందుకు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మా యువ నేత నారా లోకేష్ అన్న గారికి మరియు పల్లా శ్రీనివాస్ గారికి మరియు అదేవిధంగా నిమ్మల రామానాయుడు అన్న గారికి, టీజీ భరత్ గారికి, తిక్కారెడ్డి అన్న గారికి, మీనాక్షి అన్న గారికి, కేఈ శ్యాంబాబు అన్న గారికి, జయనేశ్వర రెడ్డి అన్న గారికి, రాఘవేంద్ర రెడ్డి అన్న గారికి, జ్యోతక్కకి, మిగతా బీటీ నాయుడు అన్నకి, ఎస్పెషల్లీ బీటీ నాయుడు అన్నకి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ పదవి అనేది చాలా బాధ్యతాయుతమైన పదవి, దీంతో కూడుకున్నది కాబట్టి ఖచ్చితంగా నేను పార్టీ కోసం, కార్యకర్తల కోసం అహర్నిశలు కష్టపడి పనిచేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నిజంగా నా తండ్రి సమానులు. ఆ రోజు ఆయన నాకు 2004లో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ప్రోత్సహించారు. ఇప్పుడు జిల్లా అధ్యక్ష బాధ్యతలు ఇచ్చి ప్రోత్సహించడం అనేది చాలా ఆయనకి ఎప్పటికీ రుణపడి ఉంటాను. నేను పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను చంద్రబాబు నాయుడు అన్న సార్ గారికి. ఆయన నాకు తండ్రి సమానులు. ఈరోజు ఒక బీసీ మహిళగా, వాల్మీకి మహిళగా పార్టీలో నేను పార్టీనే నమ్ముకొనున్నాను. 2004 నుంచి ఇప్పటి వరకు పార్టీ లైన్ దాటకుండా పార్టీ కోసం అహర్నిశలు పనిచేస్తూ ఉన్నాను. కాబట్టి ఈరోజు నాకు ఈ గుర్తింపు అనేది ఆయన ఇచ్చిన గౌరవంగా నేను ఖచ్చితంగా స్వీకరించి ఆయనకు వన్నె తెచ్చే విధంగా, ఈ పదవికే వన్నె తెచ్చే విధంగా నేను నడుచుకుంటున్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరియు కర్నూలు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి కార్యకర్తలకు, టీడీపీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా మీకోసం నేను పనిచేస్తాను. ఎందుకంటే ఈరోజు నారా లోకేష్ గారు ఒకే నినాదం, అన్నగారు ఒకే నినాదం ఇచ్చారు, కార్యకర్తే అధినేత అని మన పార్టీకి. ఆ కార్యకర్తకు ఎటువంటి నష్టం కలగకుండా నాయకులు సమన్వయం చేసుకుంటూ నేను ముందుకు మన పార్టీని బలోపేతం చేసి ముందుకు తీసుకెళ్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి చంద్రబాబు నాయుడు సార్ గారికి ధన్యవాదాలు, నా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ మీరిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఖచ్చితంగా పార్టీ అభివృద్ధికి నేను నా వంతుగా కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. గుడిసె కృష్ణమ్మ.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారి నాయకత్వం, కర్నూలు జిల్లా అధ్యక్షురాలు గుడిసె కృష్ణమ్మ గారి నాయకత్వం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ఎమ్మెల్యే పార్థసారథి గారి నాయకత్వం, జిల్లా అధ్యక్షురాలు గుడిసె కృష్ణమ్మ గారి నాయకత్వం, కర్నూలు పార్లమెంట్ అధ్యక్షురాలు గుడిసె కృష్ణమ్మ గారి నాయకత్వం.
మన చెల్లిద్దాం.